పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే ఇది బేహద్ రంగస్థలం. ఈ బేహద్ రంగస్థలం పైన కర్మల యొక్క సూక్ష్మమైన ఆట భలే నడుస్తూ ఉంది. దీన్ని ప్రతి ఒక్క ఆత్మ సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు. ఈ కారణం వల్లనే వాటిని తమ కర్మల ఖాతాలుగా తయారు చేసుకుంటూ ఉన్నారు. కనుక దీన్ని మరలా సమాప్తి చేసుకోవాల్సి వస్తుంది. ఏ కర్మేంద్రియంతో ఏ తప్పుడు కర్మ చేసినా అది పాప కర్మ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, కళ్ళతోటి కుదుష్టిగా చూశారు అంటే అది పాపకర్మ అయిపోతుంది. సంకల్పాల ద్వారా చేసిన పాపకర్మ యోగం ద్వారా సమాప్తి చేసుకోవచ్చు. వాక్కు ద్వారా చేసిన వికర్మ అనగా ఏ ఆత్మ అయినా సరే వికారాలలో ఇరుక్కుపోయి బలహీన ఆత్మగా ఆధీనమైతే ఆ ఆత్మ గురించి వారితో మాట్లాడి వారికి కష్టం కలిగించే సంకల్పం వాక్కు చేసిన వాళ్ళ మనసును నొచ్చుకునే విధంగా, మనసుకు గుచ్చుకునే విధంగా మాట్లాడితే, దుఃఖ పెడితే దీనికి చాలా కర్మల ఖాతా తయారవుతుంది. దీన్ని మీరు శరీరం ద్వారా సమాప్తి చేసుకోవాల్సిందే. అందుకనే బాప్ అంటున్నారు, బేహద్దు పిల్లలు నోటితోటి మాట్లాడటం ఆపేయండి, అవసరమైతేనే మాట్లాడండి. అసలే బలహీన ఆత్మలు తన సంస్కారాలకు ముందే పరేషాన్ అయి ఉన్నారు. వాటిని ఆ ఆత్మలు ఖతం చేసుకోవాలనుకుంటున్నారు. దాన్ని మీరు తెలుసుకోకుండా అందరి ముందు తేలికగా చేస్తూ వారికి గుచ్చుకునే విధంగా మాట్లాడితే ఇంకోసారి బాధ పెట్టినట్లు అవుతుంది. దీనికి కూడా మీకు లెక్కాచారం తయారవుతుంది. అందుకనే మీరు ఎలాంటి ఆత్మలకైనా సరే శుభచింతకులుగా కండి.
వాళ్లకు ఒంటరిగా ఒకటి రెండు సార్లు చెప్పి బాపుకు అప్పచెప్పండి. లేకపోతే మీరే పట్టించుకుంటే చిన్న చిన్నవైనా సరే లెక్కాచారాలు తయారు చేసుకుంటారు. మరలా మీరే వాటిని సమాప్తి చేసుకోవాల్సి వస్తుంది. ఇలాగే ఖాతాలను సమాప్తి చేసుకుంటూ కూర్చుంటే పుణ్యఖాతాను సంపాదించుకునే సమయం గడిచిపోతుంది. అందుకని మీరిప్పుడు కొత్త కర్మల ఖాతాలను తయారు చేసుకోవద్దు. ప్రతి ఆత్మ ఎడల దయ, ప్రేమ మరియు కళ్యాణకారి భావనను జమ చేసుకోండి. మనసా సేవ చేయండి. అప్పుడు మీకు అందరి దీవెనల ఖాతా జమ అవుతూ ఉంటుంది. మీరు త్వర త్వరగా మీ గమ్యమునకు చేరుకోగలుగుతారు. సంకల్పాల ద్వారా చేసిన వికర్మ యోగం ద్వారా ఖతం చేసుకోవచ్చు. కానీ కర్మణ ద్వారా చేసినటువంటి పాపకర్మలు శరీరం ద్వారా కానీ లేక సంబంధ సంపర్కం ద్వారా కానీ సమాప్తం చేసుకోవాల్సి వస్తుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.